ఒక బస్టాప్లో ఒక మహిళ తన పిల్లాడితో స్కూల్ బస్ కోసం ఎదురుచూస్తోంది. తన కొడుకు తల్లిని అసలు ఎందుకు చదువుకోవాలమ్మా అని అడుగుతాడు. ఉదాహరణకు అక్కడే రోడ్డు శుభ్రం చేస్తున్న ఒక వ్యక్తిని చూపిస్తూ ఇలా బదులిస్తుంది తల్లి. అదిగో ఆ మనిషిని చూడు, నువ్వు గాని చదువుకోకపోతే నీకు అదే పరిస్థితి వస్తుంది అని చెప్పింది. ఇంతలో స్కూల్ బస్సు వస్తే ఆమె పిల్లాడిని బస్సు ఎక్కించి వెళ్ళిపోయింది. ఇంతలో మరో మహిళ తన పిల్లాడిని అదే బస్టాప్కి తీసుకువచ్చింది. ఆ పిల్లాడు కూడా తన తల్లిని అదే ప్రశ్న అడుగుతాడు, అసలు ఎందుకు చదువుకోవాలి అని. ఆమె రోడ్డు శుభ్రం చేస్తున్న అదే వ్యక్తిని చూపిస్తూ, అదిగో ఆ రోడ్డు శుభ్రం చేస్తున్న అన్నను చూడు, ఎంతో కష్టపడుతున్నాడు. ఆయన సంపాదించే డబ్బు ఆయన కుటుంబానికి సరిపోకపోవచ్చు, ఆయనకు సరైన ఇల్లు ఉండకపోవచ్చు, సగటు మనిషి జీవించడానికి కావలసిన కనీస సౌకర్యాలు కూడా ఆయన దగ్గర ఎంతో కష్టపడితే గాని దొరక్కపోవచ్చు. ఒకవేళ నువ్వు చదువుకుంటే రేపొద్దున్న నువ్వు గొప్పవాడివై ఆయన లాంటి ఎంతో మంది శ్రామికుల కష్టాన్ని నువ్వు తీర్చవచ్చు అని చెప్పింది ఆ తల్లి. ఇందులో ఇద్దరు తల్లులు మంచి కోరి చెప్పారు. కాకపోతే ఒకరు చదువుకోకపోతే వచ్చే నష్టాల గురించి చెబితే మరొకరు చదువుకుంటే వచ్చే ప్రయోజనాల గురించి చెప్పారు. ఒకరు స్వార్థాన్ని నేర్పిస్తే మరొకరు సంస్కారాన్ని నేర్పించారు.